ఈ వీడియోలో మనం పాస్పోర్ట్ అంటే ఏంటి అండ్ అలాగే వీసా అంటే ఏంటి, పాస్పోర్ట్కి వీసాకి ఉన్న డిఫరెన్స్ ఏంటో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన తెలుగు ఫ్యాక్ట్స్ ఇన్ఫోకి. Let's start our video. Passport అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం మన ఇండియా నుంచి వేరే కంట్రీకి వెళ్ళాలనుకుంటున్నాం. దానికి మన ఇండియన్ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాలి కదా, దీన్నే పాస్పోర్ట్ అంటాం. మనం మన కంట్రీ నుంచి వేరే ఏదైనా కంట్రీకి వెళ్ళాలనుకుంటే పాస్పోర్ట్ కంపల్సరీగా ఉండాలి. అలాగే పాస్పోర్ట్ మీ ఐడెంటిటీని తెలుపుతుంది. పాస్పోర్ట్లో మీ name, date of birth, gender, country, అలాగే మీ సిగ్నేచర్ అన్నీ ఉంటాయి. మీరు బయట దేశానికి వెళ్ళాలనుకుంటే ఇది మీకు ఐడెంటిటీ లాగా. అండ్ అలాగే నెక్స్ట్ వీసా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇండియా నుంచి అమెరికాకి వెళ్ళాలనుకుంటున్నారు అనుకోండి, అమెరికాకి వెళ్ళడానికి అక్కడ గవర్నమెంట్ మీకు పర్మిషన్ ఇవ్వాలి కదా, ఆ పర్మిషన్ నే వీసా అంటారు. వీసా అంటే మనం ఒక కంట్రీకి వెళ్దాం అనుకుంటే కంట్రీ మనకి ఇచ్చే పర్మిషన్ లాంటిది. ఈ పర్మిషన్ కొన్ని డేస్ నుంచి కొన్ని ఇయర్స్ వరకు ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సెకండ్ జనవరి వరకు అమెరికా ప్రభుత్వం మీకు అక్కడ ఉండడానికి వీసా ఇచ్చింది అనుకోండి, సెకండ్ జనవరి తర్వాత నుంచి మీ వీసా పనిచేయదు, అంటే దాని వ్యాలిడిటీ అయిపోతుంది. వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత కూడా మీరు అక్కడ స్టే చేస్తే, మీరు అక్కడ స్టే చేసినందుకు వాళ్ళు మిమ్మల్ని అరెస్ట్ చేసే రైట్ కూడా వాళ్ళకు ఉంది. సో వీసాకి కొన్ని డేస్ నుంచి కొన్ని ఇయర్స్ వరకు మాత్రమే వ్యాలిడిటీ ఉంటుంది. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా, పాస్పోర్ట్ అంటే మనం ఏదైనా కంట్రీకి వెళ్ళాలనుకుంటే మన కంట్రీ మనకి అప్రూవల్ ఇవ్వడాన్ని పాస్పోర్ట్ అంటాం. అండ్ అలాగే వీసా అంటే మనం ఏదైనా కంట్రీకి వెళ్ళాలనుకుంటే ఆ కంట్రీ మనకి ఇచ్చే అప్రూవల్ లాంటిది. మీకు ఇలాంటివి ఏమైనా డౌట్స్ ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి, వీడియోస్ చేద్దాం.
వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆన్లో పెట్టుకొని మాకు సపోర్ట్ చేయండి. మీరు నాకు ఎలా సపోర్ట్ చేస్తూ ఉంటే మరింత కొత్త కంటెంట్ని మీ ముందుకు తేవడానికి నేను చాలా ట్రై చేస్తాను. Thanks for watching.